పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంలోని అణువణువు అతి పవిత్రం. అక్కడ మనం పొందే ప్రతి వస్తువు ఆ స్వామివారి ప్రసాదమే. అయితే అలా ఆ పరమ పవిత్రమైనటువంటి తిరుమల కొండపై క్యూ లైన్లో స్వామివారి దర్శనానికి వెళుతూ యాంకర్ శివజ్యోతి చేసినటువంటి ఒక రీల్ ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.
సోను సోను కాస్ట్లీ ప్రసాదం.
నేను జీవితంలో ఎప్పుడు అడుక్కోలేదు, ఫస్ట్ టైం అడుక్కున్నా. దర్శనం ఇది మొత్తం తిండి.
రిచెస్ట్ పిచ్చర్.
ఇంకా 436 ఉంది.
కుబేరుడు కుబేరులం. ఇంకా ఫోటోలు వస్తున్నాయా?
436.
రిచెస్ట్ బిచ్చగాళ్ళం తిరుపతి.
కానీ అడుక్కుని అడుక్కున్నా కానీ బాగుంది గైస్.
ప్రసాదం అడుక్కుంటుండు ఫ్రెండ్స్.
క్యూ లైన్లో వెళ్తున్న భక్తులకు తిరుమల తిరుపతి దేవస్థానం స్వామివారి ప్రసాదం అంటే అక్కడ మంచినీళ్ళు ఇచ్చిన ఆ మంచినీళ్ళని స్వామివారి జలప్రసాదం అని ఉంటుంది. అంటే అక్కడ దొరికే ప్రతి పుష్పం, ఫలం, పత్రం, తోయం ఏదైనా సరే స్వామివారి ప్రసాదంగానే భావిస్తారు స్వామివారి యొక్క భక్తులు. ఆ క్యూ లైన్లో వెళ్ళేటువంటి భక్తులకు అత్యంత భక్తి శ్రద్ధలతో టీటీడీ వారు అందించేటువంటి ఆ ప్రసాదాన్ని తీసుకుంటూ ఆ యాంకర్ శివజ్యోతి తనతో పాటు ఉన్న వ్యక్తులతో కలిసి ఆ ప్రసాదాన్ని ఒక అపహాస్యంగా చేస్తూ ఒక రీల్ని రిలీజ్ చేశారు. నెట్టింట ఆ వీడియో వైరల్గా మారింది. ఆ వైరల్గా మారిన వీడియో కాస్త వివాదంగా మారుతుంది. శివజ్యోతి చేసిన పని పరమ పవిత్రమైనటువంటి స్వామివారి ప్రసాదంపై జోకులు వేయడం పరిపాటిగా మారిపోయింది అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న హైందవులు ఆ వీడియోను చూసి మండిపడుతున్నారు. స్వామివారి ప్రసాదంపై ఇలాంటి అపహాస్యమైనటువంటి వీడియోలు ఎందుకు చిత్రీకరించారంటూ యాంకర్ శివజ్యోతిపై రకరకాల కామెంట్లు చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే విశ్వ హైందవ పరిషత్ దువ్వా వెంకటేశ్వరరావు స్పందిస్తూ అంత పవిత్రమైనటువంటి తిరుమల లాంటి దేవస్థానానికి వెళ్ళినప్పుడు పరమ భక్తితో భక్తి భావంతో ఉండాలి, కానీ ఇలా ఎచ్చు పెచ్చుగా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు వారికి నచ్చినట్టుగా స్వామివారిని కించపరుస్తూనో లేదా అక్కడ అపహాస్యం చేస్తూనో అక్కడ అందిస్తున్నటువంటి ప్రసాదాలపై అపహాస్యమైనటువంటి వీడియోలను చేసి రీల్స్ చేయడం సరికాదు అంటూ టీటీడీకి ఒక లేఖను రాశారు. ఆ లేఖలో తక్షణమే యాంకర్ శివజ్యోతిపై తగిన చర్యలు తీసుకోవాలని, అలాగే పరమ పవిత్రమైనటువంటి తిరుమల వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పాలని విశ్వ హైందవ పరిషత్ వెంకటేశ్వరరావు డిమాండ్ చేస్తున్నారు.
అందరికీ జై శ్రీరామ్. యాంకర్ శివజ్యోతి మరియు ఆమె భర్త గంగూలీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తూ క్యూ లైన్ లో వెళ్లే సమయంలో క్యూ లైన్ లో భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క ప్రసాదాన్ని అక్కడ టీటీడీ వారు ఇస్తుంటారు. అయితే ఈ ప్రసాదాన్ని తీసుకునే సమయంలో ఆవిడ యాంకర్ శివజ్యోతి వీడియో చేస్తూ స్వామివారి యొక్క ప్రసాదాన్ని తీవ్రంగా ఆవిడ కించపరచడం జరిగింది. దీనివల్ల యావత్ హిందూ మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఇప్పటికే ఆవిడని సోషల్ మీడియాలో చాలా దారుణంగా వ్యతిరేకిస్తున్నారు. స్వామివారి యొక్క దర్శనానికి వెళ్ళినప్పుడు ఎంతో భక్తి శ్రద్ధలతో, ఎంతో నియమనిష్టలతో వెళ్ళాలి. అలాంటి దేవాలయానికి వెళ్ళినప్పుడు స్వామివారి యొక్క ప్రసాదాన్ని ఆవిడ తీవ్రంగా మాట్లాడుతూ అడుక్కునే వాళ్ళ ప్రసాదం అని చాలా హేళన చేయడం జరిగింది. ఇటువంటి వ్యాఖ్యలను విశ్వ హైందవ పరిషత్ తీవ్రంగా ఖండిస్తుంది. వీళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి ఇప్పటికే టీటీడీ ఆలయ ఈవో గారికి లేఖ కూడా మెయిల్ చేయడం జరిగింది. దీనిపై పూర్తిగా ఆమె బాధ్యత వహిస్తూ భక్తులందరికీ అలాగే టీటీడీ తిరుమల వెంకటేశ్వర స్వామికి క్షమాపణ చెప్పాలి. అలాగే ఈమెపై కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము టీటీడీని డిమాండ్ చేయడం జరుగుతుంది. బెట్టింగ్ యాప్ల ద్వారా బాగా సంపాదించి బాగా బలిసి కొట్టుకుని ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈవిడ గురించి నేను యూట్యూబ్ లో ఓపెన్ చేసి చూస్తే ప్రతి వార్తలను కూడా తీవ్రంగా ఈవిడ బెట్ చేసిన బెట్టింగ్ యాప్ల వల్ల ఎంతో మంది మరి తీవ్రంగా నష్టపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇటువంటి వాళ్ళపై కూడా చర్యలు కఠినంగా తీసుకోవాలి. మేము ముఖ్యంగా తిరుమల తిరుపతి ప్రసాదాన్ని ఈవిడ చేసిన హేళన, ఈవిడ అవమానించిన దానికి టీటీడీ వెంటనే కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము విశ్వ హైందవ పరిషత్ నుంచి డిమాండ్ చేస్తున్నాం.
ఏదేమైనా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉంటే బాగుంటుందని ఆశిద్దాం.